పలనాడులో తన అవినీతి అరాచకాలతో, హత్యలతో బడుగు బలహీన వర్గాలని దారుణంగా హింసించినటువంటి పిన్నెల్లి సుందరరామిరెడ్డిని ఆ రోజు ప్రజలు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు తట్టుకోలేక వాళ్ళంతా కూడా వెళ్ళి నక్సలైట్లు అడగటం జరిగింది. మాకు న్యాయం చెయ్యండి, మాకు పోలీసులు కూడా ఇతన్ని కంట్రోల్ చేయలేకపోతా ఉన్నారు, వాళ్ళను కూడా రాజకీయాలు అడ్డం పెట్టుకుని ఈ నరహంతకుడు పిన్నెల్లి సుందరరామిరెడ్డి బెదిరిస్తా ఉన్నాడు. ఐదు దాటితే మాకు రక్షణ లేదు, కనీసం మా ఆడపిల్లలు బయటికి వెళ్తే తిరిగి వస్తారా లేదా, ఈ సుందరరామిరెడ్డి గుండాల చేతుల్లో ఏమైపోతారో అని భయంగా ఉందన్నప్పుడు వాళ్ళంతా కూడా నక్సలైట్లు విచారించిన అనంతరం పిన్నెల్లి సుందరరామిరెడ్డిని హతమార్చడం జరిగింది. మరి అతన్ని పట్టుకెళ్లిన రోజు అతను చేసిన నేరాలు, ఘోరాలు చిట్టా అంతా కూడా అతని ముందు పెట్టి అడిగితే అతను వేడుకున్నాడు. వేడుకున్నా కూడా నువ్వు బయట ప్రపంచంలో మానవ మృగము, నువ్వు నువ్వు బయట బతకడానికి వీల్లేదు అని చెప్పేసి వాళ్ళు ఆ రోజు హతమార్చడం జరిగింది. దాన్ని ఆసరాగా తీసుకొని ఆ రోజు అధికారంలో, ఆ తరువాత అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి దగ్గరికి గుంటూరు జిల్లా ఎమ్మెల్యేలంతా కలిసి ఈ పిన్నెల్లి సుందరరామిరెడ్డి అనేవాడు ఏదో పెద్ద జాతీయ నాయకుడు, స్వాతంత్ర సమరయోధుడు అన్న స్థాయిలో వీళ్ళంతా వెళ్లి రాజశేఖర రెడ్డి మీద ఒత్తిడి తేవటం జరిగింది. నక్సలైట్లు హతమార్చారు, ఇతని కుమారుడిని ఆదుకోవాలి, ఇతని కుటుంబాన్ని ఆదుకోవాలన్నారు. ప్రజలందరూ వ్యతిరేకించారు. అప్పటికే ప్రజల ఆస్తుల్ని అనేక రకమైన కొల్లగొట్టి కోట్లు సంపాదించుకున్న పిన్నెల్లి సుందరరామిరెడ్డి పిన్నెల్లి సుందరరామిరెడ్డి కొడుకు ఉద్యోగం ఇవ్వటం ఏంటి, వాళ్ళని ఆదుకోవటం ఏంటి అని ప్రశ్నించినా కూడా లెక్క చేయకుండా పౌర హక్కుల సంఘాలు ఆ రోజు బాలగోపాల్ కూడా వచ్చి విచారించాడు. అతను బతికున్నప్పుడు సుందరరామిరెడ్డి చేసినటువంటి దురాఘాతనాలు కూడా ఆయన పత్రికాముఖంగా వివరించడం జరిగింది. అటువంటి సుందరరామిరెడ్డి అంత అటువంటి నరహంతకుడైన సుందరరామిరెడ్డి కుమారుడికి ప్రభుత్వం ఆనాటి ఏపీపీఎస్సీ చైర్మన్ గా ఉన్నటి వెంకటరామిరెడ్డికి రాజ్యసభ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి సిఫార్సు ఒక జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ ఇస్తే, కాదు కాదు జూనియర్ అసిస్టెంట్ కాదు గజిటెడ్ ర్యాంక్ కావాలని మళ్ళా వీళ్ళంతా పోయి ఎమ్మెల్యేలు ఒత్తిడి తెస్తే అతన్ని డైరెక్ట్ గా ఏసీటీఓ ఉద్యోగం ఇప్పించారు ఆ రోజు. మరి వాళ్ళ ప్రశ్నిస్తా ఉన్నా, ఇవాళ అదే నరహంతకుడు పిన్నెల్లి సుందరరామిరెడ్డి అన్న కుమారుడు తమ్ముడు కుమారుడు అయినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాళ్ళ గూండాల చేతుల్లో హతమార్చబడినటువంటి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి మా తోట చంద్రయ్య ఏం పాపం చేసుకుంటున్నాడు, ఏం పాపం చేసుకున్నాడని అడుగుతా ఉన్నా. మరి తోట చంద్రయ్య ఉదయాన్నే ఓ టాబ్లెట్ కొనుక్కోవటానికి షాపు దగ్గర వస్తే అక్కడ వైకాపా గూండాలు మాటు వేసి ఆయన్ని ఇద్దరు నడి రోడ్డు మీద కాళ్లు పట్టుకొని, ఇద్దరు చేతులు పట్టుకొని కుతిక మీద కత్తి పెట్టి జై జగన్ అనమంటే సస్తా కూడా జై చంద్రబాబు, జై తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి చనిపోయినటువంటి గొప్ప వ్యక్తి మా చంద్రయ్య. మరియు అటువంటి బలహీన బలహీన వర్గాలకు చెందిన సోదరుడి కుమారుడికి, బీఎస్సీ గ్రాడ్యుయేట్ అయినటువంటి అతని కుమారుడికి మేము ఉద్యోగం ఇస్తే నిన్న మండల్లో వైకాపా నాయకుడు, వైకాపా పక్ష నాయకుడు బొత్స సత్యనారాయణ నాయకత్వంలో ఎమ్మెల్సీలు వ్యతిరేకించడం అనేది చాలా సిగ్గుచేటు, చాలా శోచనీయం, చాలా అవమాన అమానవీయకరం అని చెప్పి మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఈ పాపం మీకు ఊరక పాదు. ఇటువంటి పాపాలన్నీ తగిలే మీకు, మీ పార్టీకి, మీ నాయకుడికి కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాకుండా పోయింది. ఇకనైనా ఇకనైనా కూడా వచ్చే మండల సమావేశాల్లో మీరు మానవీయ కోణంలో గనక సమర్థిస్తే సరే సరే, లేకపోతే ఏ విధంగా చెయ్యాలో, ఏ విధంగా బీసీ వర్గానికి చెందిన చంద్రయ్య కుమారుడికి ఉద్యోగం ఇవ్వాలో మాకు తెలుసు అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అక్కడ నరహంతకుడు కుమారుడికేమో ఏసీటీఓ ఉద్యోగం, ఇక్కడేమో ఎటువంటి నేర చరిత్ర లేనటువంటి బీసీ సోదరుడు కుమారుడికి మాత్రం ఉద్యోగం ఇవ్వటానికి వీల్లేదన్నమాట. ఇది మీ మీ వైకాపా పాలసీ అని చెప్పేసి తెలియజేస్తా ఉన్న ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకుని, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఇప్పటికైనా వైకాపా దృక్పథాన్ని, వైకాపా గూండాయిజాన్ని గుర్తించాలని చెప్పేసి కోరుతా ఉన్నా.